హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లంచ్కి వచ్చేసి నేను రెండే రెండు టమాటాలు, ఒక ఆనియన్తోని ఒక ఎగ్గుతోని కర్రీ చేసుకుంటున్నాను. చూడండి, నా బుడ్డి బుడ్డి మూకుడులో చేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్, టేస్టీ కోసం మంచిగా. చూడండి, దాల్చిన చెక్క, ఒక్కటి రెండు లవంగాయలు, సాజీరా. చూడండి ఫ్రెండ్స్, ఇవి వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుంటున్నాను. ఆ చిన్న చిన్న బుడ్డి మూకిడి చూస్తే చిన్నప్పుడు మా మమ్మీ డాడీ వాళ్ళు నాకు బోర్లు కొనిచ్చారు ఫ్రెండ్స్. విజయవాడ మీటింగ్స్కి వెళ్ళి అక్కడ మీటింగ్స్లలో నాకు నాకు ఏమైనా ఇలాంటి వంట గిన్నెలు చిన్నప్పటి నుంచే రియల్ అందరం బొమ్మలతో ఆడేది. కానీ నేను యాక్చువల్గా రియల్గా అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఎట్లా తెలుసా ఫ్రెండ్స్, అసలు అందరు రియల్ గేమే ఆడేది. ఎట్లా అంటే నిజంగా బొమ్మకి బొమ్మకి శారీ కట్టేది, అన్నీ రెడీ చేసేది. ఆ ఎక్స్పెరిమెంట్లు అయితే అబ్బా భలే చేసేది ఫ్రెండ్స్. బయట ఇటుక పెట్టి రియల్గా అంటే మాకు స్టీల్ గిన్నెలే చిన్న చిన్నవి పట్టుకొని వచ్చేది, దాంట్లో రియల్గా అన్నం వండేది. అన్నం వండి కర్రీ కూడా ఎట్లా తెలుసా, ఒక టమాటా ఒక పచ్చిమిర్చి ఇట్లా వేసి ఇట్లా కర్రీ చేసి రియల్గా పిల్లలందరినీ కూర్చోబెట్టి చిన్న ప్లేట్స్ ఉంటాయి కదా, అందులో వస్తాయి కదా ఫ్రెండ్స్ చిన్న చిన్న ప్లేట్స్, ఆ ప్లేట్స్లలో ఇట్లా చిన్న గంటెతో చిన్న గరిటె ఉంటుంది, ఎంతంతే స్పూన్ లాంటిది, దాంతోనే ఒక్కొక్కరికి ఒక్కొక్క ముద్ద లెక్క ఇట్లా పెట్టేది. కర్రీ బాగుందా అని అంటే బాగుందా అనేది. అంటే చిన్నప్పటి నుంచే ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు బాగా చేసేది ఫ్రెండ్స్. అందరూ చిన్నపిల్లల గేమ్ ఆడతారు, నేను చిన్నప్పటి నుంచే వంట వండుకుంటా బయట మా అక్కయ్య నేను, మా తబితక్క నేను ఇద్దరం, మా ఎక్కువ మేమే ఆడేది అన్నట్టు. ఇద్దరం వంట చేసుకుంటా ఇటుక పెట్టేది ఫ్రెండ్స్, లేకపోతే మూడు రాళ్ళు, అటొక రాయి ఇటొక రాయి ఇటొక రాయి, మూడు రాళ్ళు పెట్టేది. కథం దాని మీద గిన్నె పెట్టేది, కింద కట్టె పెట్టేది, మంట పెట్టేది. రియల్ వంట చేసేది ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి మేము. ఇదైతే నాకు ఇంకా గుర్తొస్తుంది. ఇప్పుడు ఆ చిన్నప్పటి ఈ బుడ్డి బుడ్డి గిన్నెలో నేను వంట చేస్తుంటే నాకు అదే గుర్తొస్తుంది. ఎంతైనా చిన్నప్పటి స్వీట్ మెమరీస్ అప్పుడున్నంత ఆ రోజులే వేరు ఫ్రెండ్స్. అప్పుడు కష్టం ఉండదు, నష్టం ఉండదు, వేదన ఉండదు, బాధ పెట్టేటోళ్ళు ఉండరు, కన్నీరు కార్చేది ఉండదు. అమ్మ నాన్నలు అందరు ఫ్యామిలీస్ చాలా బాగుంటుంది. అప్పటి రోజులు వేరు ఫ్రెండ్స్. బాగా ఇప్పుడు బాధ్యతలు నెత్తి మీద, కష్టాలు, కన్నీరు, నష్టాలు, అవమానాలు, నిందలు, అబ్బా విసిగిపోయి వేసారి అలసిపోయి సొలసిపోయి ఇంకా జీవితం మీద విరక్తి కలిగి ఈ బ్రతుకుతా బ్రతకలేక బ్రతుకుతూ ఇలాంటి బ్రతుకులు ఈ కాలంలో అట్లున్నది ఫ్రెండ్స్. ఈ జనరేషన్ ఏంటో ఏంటో, ఇంకా తర్వాత జనరేషన్ ఎట్లుంటుందో, ఈ జనరేషన్కే ఇన్ని కష్టాలు అనుభవించిన నిజంగా ఫ్రెండ్స్. మూడు చెర్ల నీళ్ళు ముప్పై ఏళ్ళకే మూడు చెర్ల నీళ్ళు తాగిన అంటారు చూడు, అట్లా తాగిన. ఒక వనమాసం ఎత్తిన నేనైతే వనమాసం హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను. ఎన్ని కష్టాలు వామ్మో వామ్మో వామ్మో, అయినా నవ్వుతూ ఇలానే ఉంటా. ఉల్లిగడ్డలలో సాల్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, చూడండి. చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను, చిటికెడు పసుపు వేసుకుంటున్నాను, పుదీనా వేసుకుంటున్నాను, పోపులోనే వేసుకుంటాను పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను.
ఎంత ఫ్రెష్ ఉంది తెలుసా. కరివేపాకు వేసుకుంటున్నాను. ఎంత లేతగా ఉంది ఫ్రెండ్స్ కరివేపాకు. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుంటున్నాను పోపులో. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుంటాను ఇక. చూసారా, పర్సెంట్ టమాటాలు అన్నీ ఉడికినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వన్ స్పూన్ కారం వేసుకుంటున్నాను, ఓన్లీ వన్ స్పూనే. తగినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను చూడండి. కొంతమంది లాస్ట్కు ఉప్పు కారాలు కలిసినవి చూస్తారు, నేను ఇప్పుడే చూసా, కరెక్ట్ కలిసింది, సూపర్ ఉంది. ఏ ఉడికించుకుంటా ఉప్పు కారాలు అల్లా మంచిగా మిక్స్ అయ్యి సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఒకటే ఒక బాయిల్డ్ ఎగ్ ఒకటే ఉంది, దీనిని ఘాట్లు లెక్క పెట్టుకొని దీంట్లో పెట్టుకుంటే సూపర్ సూప్ అంతా ఇందులో పోయి ఆ కిక్కే వేరిగా సూపర్ టేస్ట్ ఉంటుంది, యమ్మీ యమ్మీ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ మంచిగా ఇక చూడండి ఎన్ని ఎన్ని ఘాట్లు పెట్టుకున్నాను. పెట్టుకొని ఇలా పెట్టేసి ఈ సూప్ అంతా దీన్ని కనేసుకుంటాను నేను. చూడండి, చూసారా చూసారా ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎగ్ కూడా కలర్ఫుల్గా మారుతుంది ఇక. ఈ సూప్ మొత్తం ఘాట్లు అయితే ఇట్లా దగ్గర దగ్గర పెట్టుకున్నా, ఘోరంగా పెట్టుకున్నా. ఎసరు పోసి మూత పెట్టి ఉడికించుకుంటాను. కింద అడగంటదు, ప్లస్ కర్రీ కూడా సూప్ సూప్ ఉంటుంది, గ్రేవీ గ్రేవీగా tomato egg boiled egg curry super ఉంటుంది. చూసాను ఫ్రెండ్స్, ఇలా కూడా తిప్పి పెట్టుకున్నాను. దీంట్లో మొత్తం ఇలా ఇలా తీసుకున్నాను ఆయిల్ మొత్తం ఈ కర్రీ సూప్ అంతా ఇందులో పోవడం కోసం. మళ్ళీ ఒక త్రీ మినిట్స్ అట్లా ఉంచుకుంటాను. ఉంచుకొని మూత పెట్టుకొని ఉడికించుకొని ఈ సైడ్ తిప్పాను, ఇంకా సూప్ ఈ సైడ్ కూడా పోవాలని. ఇక మూత పెట్టుకొని ఉడికించుకొని బంద్ చేస్తాను. కొత్తిమీర లేదు ఫ్రెండ్స్, ఒకటే ఒక కాడ కొత్తిమీర ఉన్నది, గార్నిష్ కోసం ఇలా పెట్టుకుంటాను. లేదు ఫ్రెండ్స్, ఓకేనా, అడ్జస్ట్ కాండి, నేను కూడా అడ్జస్ట్ అవుతున్నాను. చూడండి ఒక్క త్రీ మినిట్స్ వెయిట్ చేయండి. వేడి వేడి అన్నం కూడా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మిగా నా టమాటో బాయిల్డ్ ఎగ్ కర్రీ చూసారా, చిన్న చిన్న బుడ్డి బుడ్డి గిన్నెలో వండాను ఫ్రెండ్స్, రెడీ అయిందే చూసారా. ఇటు వేడి వేడి అన్నం కూడా రెడీ అయింది ఫ్రెండ్స్, పొగలతో చూడండి. ఇప్పుడు కర్రీ బంద్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. గార్నిష్ కోసం కొత్తిమీర కూడా పెట్టుకున్నాను. ఇక తింటానే వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ తింటాను. చూడండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, వేడి వేడి అన్నము, నిన్నటి చికెన్ కర్రీ అట్లనే ఉంది ఫ్రెండ్స్, అది plus tomato boiled egg curry. చూడండి బాగా ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్, ఎటు కలపాలో కూడా అర్థం కావట్లే. ఆహా ఘోరంగా కాలుతుంది మా యేసయ్య. చూడండి ఫ్రెండ్స్, మీది రెడీ అయిందా ఫ్రెండ్స్ లంచ్? నాది వేడి వేడి అన్నంలోకి టమాటో బాయిల్డ్ ఎగ్ కర్రీ, నిన్న చికెన్ కర్రీ. చూడండి ఫ్రెండ్స్, చికెన్ పీస్ చూడండి ఎంత పెద్దగా ఉందో చూసారా. మీకు పెట్టాను ఫ్రెండ్స్ చికెన్ తోటి ఫస్ట్ ముద్ద మీకే పెడుతున్నాను, తినండి. ఇప్పుడు నేను తింటానే, బాగా ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్.
ఆహా, సూపర్ ఉంది కర్రీ. ఉట్టి సూప్ కూడా బాగుంది ఫ్రెండ్స్. బా, ఇప్పుడు టమాటా కర్రీ టేస్ట్ చూస్తాను. పండు టమాటాలతో కర్రీ చేస్తే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. తిక్కు కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో. వేడి వేడి అన్నంలోకి టమాటో, కూర కాలుతుంది ఫ్రెండ్స్. పెట్టుకొని ఇలా ఇలా ఎగ్ చూడండి ఎంత లోపల కూడా ఎంత మంచిగా సూప్ అంతా లోపలి పోయింది. నీలం కూడా చూడండి ఫ్రెండ్స్, సూప్ అంతా పోయి ఎంత టేస్ట్గా ఉంటుందో మీకు చూడండి. ఇది కూడా తిని చూపిస్తాను టేస్ట్. అబ్బా, ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్. బా, ఎగ్ అయితే మొత్తం ఉప్పు అంతా కారం ఇట్లా మంచిగా పట్టుకొని సూపర్ ఉన్నది ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా చాలా బాగుంది. ఒక కొంతమందికి షేర్ చేయండి. Bye friends.